పెడితే ఆయన చనిపోయారు కదా అయితే కొంతమంది చంపేశారు ఏం చెప్తాను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా యాక్సిడెంట్ అయితే కాలేదు మా హిందు అడిచేసారు ఎందుకని అట్లా మరి అట్లా చంపడం తప్పు కదా తప్పే లేదు బ్రో నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్ పడిపోతావు నువ్వు అట్లా ఉంటది అట్లా దట్ హిందూ పవర్ చంపుకోవడం పవర్ అంట మా జోలికి రావద్దు వచ్చిరనుకో మేము అట్లా ఏ ఎవరైనా సరే మా దేవుళ్ళని కాని ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది కావాలని ఆ తప్పేలే ఐ విల్ సపోర్ట్ ఫర్ దట్లా మాట్లాడితే చంపుకుంటూ బ్రో చంపడం కాదు బ్రో

హ్యాపీ హ్యాపీ ఆయన మాట్లాడిన మాటలు మీద యూట్యూబ్ లోకి వెళ్ళి చూసుకో అప్పుడు అర్థం అర్థమైతుంది నేను తప్పు మాట్లాడుతున్నా అనుకో ఆడ ఆయన ప్లాస్టర్ ఆయన పేరే ఉంది ఆయన ప్లాస్టర్ ఆ ప్లాస్టర్ పేరు కొడితే ఆయన భాగవతం మొత్తం వస్తుంది నమస్తే అండి నమస్కారం అండి ఏంటండి మామూలుగా ప్రవీణ్ పగడలా గారు మీకు తెలిసి ఐడియా ఉన్నారా తెలుసు ఎట్లా మామూలుగా ఎట్లా ఉంది బాగా మన సోషల్ మీడియాలో బాగా హల్చల్ అవుతుంది అతను మా చనిపోవడం వల్ల కొంతమంది చంపారని కొంతమందేమో యాక్సిడెంట్లో చనిపోయారని కొంతమంది కొంత కొంతమంది ప్రచారాల వల్ల రెచ్చగొట్టడం వల్ల వాళ్ళు చనిపోయారని చెప్పి చంపారని చెప్పి చెప్పి కొంతమంది అంటున్నారు ఏది ఏమైనప్పటికీ ఇది ఒక మిస్టరీగా మారిపోయింది అతను చని యాక్సిడెంట్లుగా చనిపోయాడా లేకపోతే ఎవరైనా అతనిపై హత్య హత్య ప్రయత్నం చేసి చంపారు అనేది మాత్రం ఎవరికీ తెలియలేదు కాకపోతే ఇప్పుడు ఇప్పుడున్న సందర్భాన్ని బట్టి ఎవరో కూడా దీనిపైన కామెంట్ చేయకూడదు ఎందుకంటే మతాల మధ్య చిచ్చు కొన్ని మత కొన్ని మతాల వరము ఎవరో చంపారని ఎవరో ప్రేరేపించడం చంపారని ఇవన్నీ జరుగుతుంది కాబట్టి ఆ చావు సున్ని సున్నితత్వాన్ని నిశ్చితంగా గమనించిన తర్వాత ఆ చావు పట్ల అతను మంచివాడు మంచి ప్రవక్త మంచి వ్యక్తి ఆయనపై ఎవరికి ఎలాంటి ద్వేషం ఉండదు అంత కోపం ఎందుకు వస్తుంది చంపేంత కోపం ఎవరికి రాదండి అని నేను అనుకుంటా నా భావన జమా ఎవరో చంపారని చెప్పడానికి కాదు నా భావన ఏంటంటే ఎవరో చంపేటంత వ్యాఖ్యానాలు అతనైతే చేసి ఉండడు ఎందుకంటే నేను చాలా చక్కగా మాట్లాడతాను నేను దేవుడి గురించి ఆ వ్యాఖ్యలు కంటే బాగా చెప్తాడని చెప్పి విన్నాను మరి అంత చంపేదానికి ఇక్కడ మనకి ఏ సామాజిక వర్గం కూడా ఏ మతం కూడా అంత ప్రేరేపించదు సరే ఒకరినొకరు చంపుకునే అంత రాజకీయ కక్షల్లో చూసాం కానీ చంపుకోవడాలు అవి ఇలాగ మతాల మధ్య శిక్షులు అంటే ఈ కాలంలో ఏం లేవు అందరూ కూడా మన సనాతన ధర్మాన్ని బట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒకరినొకరు గౌరవించుకోవడం ఒక మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ వాళ్ళ వాళ్ళ పండుగలకి అమ్మ వీళ్ళ సేవ చేయడం వీళ్ళ పండగలకి వాళ్ళ సేవ చేయడం జరుగుతుంది తప్ప ఇలాంటి ఎవరైనా కానీ ఏ మతం మీద ఆపాదించకుండా చక్కగా చక్కటి వాతావరణాన్ని కలుషితం చేయకుండా అందరూ కూడా జాగ్రత్తగా ఈ ప్రవీణ్ పగడాల గురించి మాట్లాడు పగడాల గారి గురించి మాట్లాడేటప్పుడు ఆయన స్వర్గస్థులయ్యారు మాట ఆయన్ని ఎవరో ఏదో చేశారని చెప్పి వాళ్ళు వీళ్ళు చెప్పడమే తప్ప ఎంత పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది ప్రభుత్వం ఉంది అది చూసుకుంటుంది ఒకరినొకరు మతాల మధ్య రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు వ్యాఖ్యానాలు చేయకూడదు నేను అనుకుంటా ఇప్పుడు యాక్సిడెంట్ కూడా ఎట్లా అంటే మతాలు ఇప్పుడు మతాల పరంగా తీసుకెళ్తున్నారు సొసైటీ ఇప్పుడు ఉన్న జనరేషన్ అంతా అంటే ఏం చెప్పారు అది యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగినప్పటికీ కూడా అంతే చెప్తున్నా నేను ఒక మతం మీద తోసేయొద్దు ఇప్పుడు మనిషి చావు అనేది ఒక డబ్బలు తగలేదు ఇక్కడ దెబ్బలు తగిలి అక్కడ ఇది లేదా మనిషి చావు అండి చిన్న చిన్న దెబ్బ తగిలితే చచ్చిపోతాడు మనిషి సైడ్ మొన్న మా ఒక యాక్సిడెంటులు గా మొన్న కురడు హాస్పిటల్ ఇక్కడే బాత్రూమ్ లో పడిపోయి చిన్న దెబ్బ కూడా బ్లడ్ కూడా రాలేదు వెనకాల తగిలి చనిపోయాడు అక్కడ ప్రతిదీ కూడా భూతత్వంతో పెట్టి చూడకూడదు అది జరిగింది వాస్తవం కాదో చూసుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది ఒకరినొకరు రెచ్చగొట్టుకుని ఒక మతానికి ఒక మతం రెచ్చగొట్టుకుంటే తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయంటే చాలా ఇబ్బందులు పడతాయి అల్లకలోలంగా ఉంటుంది కాబట్టి దీనిపై ఎవరు కూడా మాట్లాడకూడదు దీనిపైన మాట్లాడితే సమస్యగా మారుతుంది కాబట్టి ఆయన చనిపోయిన ఆయనకి శ్రద్ధాంజలి ఘటించి ఓ సానుభూతి ప్రకటించాలి తప్ప ఎలా పడితే అలా మాట్లాడకూడదు సో నమస్తే అన్న హాయ్ అన్న నమస్తే రీసెంట్ గా పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోయారు కదా సో దాన్ని అసలు ఎట్లా చూస్తారు కామన్ చనిపోయి కూడా ఇప్పుడు టూ డేస్ అయిపోయింది చాలా బాధాకరమైన ఎవరైనా ఒక వ్యక్తి చనిపోవడం అనేది చాలా బాధాకరం సో ఇది డెఫినెట్గా హత్య అనేది అయితే పబ్లిక్ లో వినిపిస్తున్న వార్త సో అది మనం సీసీ ఫుటేజ్ కూడా పరిశీలించి చూసినట్టయితే అతను కొన్ని చోట్ల బైక్ నడపడానికి కూడా చాలా ఇబ్బందికరంగా చాలా ఆ అవస్థపడుతూ నడిపిన పరిస్థితులు కనిపిస్తున్నాయి సో అది కొంతమంది ఎడిట్ చేశారంటున్నారు అది ఎంతవరకు అనేది ఆ పోలీస్ గారు ఆ వాళ్ళు నిర్ధారించాల్సి ప్రజలకు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ ట్విట్టర్ ద్వారా గానీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా గానీ ఆ సిసి ఫుటేజ్ అనేది రిలీజ్ చేయడం వల్ల ప్రజల్లో కొంత అనుమానాలు అనేవి ఆ నివృత్తి కావడం జరుగుతుంది ఎందుకనంటే ఇప్పుడు ఆ ఆ వ్యక్తి ఏదైతే ఉందో అతను మద్యపానం సేవించాడా అసలు అసలు ఎందుకు మరి అట్లా బండి నడిపాడు ఆ మత్తులో జరిగింది యాక్సిడెంట్ లేదంటే తన పైన తలపైన చాలా మంది ముఖం పైన కర్రలతో దాడి చేశారని అందరూ కూడా అక్కడ ఉన్న స్థానిక ప్రజలు చెప్తున్నారు ఎక్కడో ఉన్న ప్రజలు కాకుండా అక్కడ స్థానిక ఉన్న ప్రజలు చెప్తున్నారు కాబట్టి దాన్ని కొంచెం పోలీస్ వ్యవస్థ కూడా దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దానిపైన ఆ స్పష్టమైన రిపోర్ట్ అనేది విడుదల చేయాల్సిన అవసరం ఉంటుందని యా ఒకటండి అది చాలా తప్ప అండి ఎందుకంటే మనం చూసినట్టయితే అతను చాలా వరకు క్రిస్టియన్ మా మతస్తుడు అందరికీ కూడా తెలుసు ఆయనకు నాలుగు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి ఆయన చాలా బిజినెస్ ఉన్నాయి సో ఏది ఏమైనప్పటికీ ప్రతి మనిషి అనే ఒక ఎవరైతే ప్రతి మనిషికి ఒక కులం ఉంటుంది ఒక మతం ఉంటుంది సో అందులో అతను కూడా అతను క్రిస్టియన్ అతను క్రిస్టియన్ మతస్థుడు సో దాంట్లో తప్పేముందండి నేను హిందూ ఇంకొకరు ముస్లిం